ఒక ఓటు అన్నది కేవలం ఆ రోజు కోపంతోనో కష్టతోనో వేసేది కాదు ఆ రోజు డబ్బు మీద ప్రలోభంతోనో రేపొద్దున వాడేది ఇస్తాడు నాశతోనే వేసేది కాదు ఒక ఓటు అన్నది మన భవిష్యత్తుని తీర్చిదిద్దేది కొద్దిగా రేపేం జరుగుతుందో ఆలోచించండి డబ్బులతో ఓట్లు కొనడం అందరూ చేస్తున్నారు అన్ని పార్టీలు వాడు ఈ పార్టీ ఆ పార్టీ తడాలే ఏ పార్టీ ఉన్నా కూడా బడితోన్న వాడిదే బరి అయిపోయింది అధికార దుర్వినియోగం జరుగుతోంది అవినీతి కొనసాగుతోంది అధికారమంతా కేంద్రీకరించి సొంత చేతుల్లో పెట్టుకుంటున్నారు ఇలా ఉన్నప్పుడు ఎవరు కోటేయాలి అందరూ అందరు ఒకటే కదా నిజానికి మనుషులు కూడా వాళ్లే కదా ఇక్కడున్నాయని అక్కడ ఎమ్మెల్యేకి వెళ్తాడు అక్కడ ఉన్నాయని మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తాడు ఒకే ఒక్కటి నాకు ఒక కిరణం కనిపిస్తోంది యువత భవిష్యత్తుని కాపాడాలి మనందరికీ మంచి జీవితం కావాలి అంటే ఆర్థిక ప్రగతి మౌలిక సదుపాయాలు పెట్టుబడులు పారిశ్రామికీకరణ ఉద్యోగాల కల్పన ఆదాయాలు పెరగటం ఆర్థిక ప్రగతి ఎవరు దానికి దోహదం చేస్తున్నారు డబ్బంతా తాత్కాలిక అవసరాలకు ఖర్చు పెట్టి రేపొద్దున ఏమీ లేకుండా చేసేవాళ్లు ఖచ్చితంగా భవిష్యత్తుకి ప్రమాదం అవుతారు ఉన్నంతలో నిరాశ గురి కావద్దు ఖచ్చితంగా ఈ దేశం బాగుపడుతుంది సమయం పట్టినా కూడా ఉన్నంతలో రేపు ఆర్థిక ప్రగతికి ఏ పార్టీ దోహదం చేస్తుంది ఎవరి వల్ల మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి ఎవరి వల్ల పెట్టుబడులు పెరుగుతాయి ఎవరి వల్ల మౌలిక సదుపాయాలు బాగుపడతాయి అలాగే ఎన్నికైన తర్వాత పని అయిపోలే ఆ మార్గాన్ని వెళ్ళేటి మనం చేయాలి ఎవరు వచ్చినా కూడా పొద్దున మౌలిక సదుపాయాలు పెట్టుబడులు ఉపాధి కల్పన ఆదాయాలు దాని చుట్టూ భవిష్యత్తు ఉంది కానీ ప్రభుత్వాలు డబ్బులు పందాలం చేయటంలో లేదు తాత్కాలికమైన తాయిలాలు ఇవ్వడంలో లేదు పోలింగ్ బూత్ల దగ్గర డబ్బులు పంచిపెట్టడంలో లేదు బ్రాంతి పంచిపెట్టడంలో లేదు ఈ కులం ఆ కులం అనుకుని మనం దేవిరిస్తే లేదు ఆర్థిక ప్రగతి ఉపాధి కల్పన పెట్టుబడులు మౌలుగు సదుపాయాలు యువత ముఖ్యంగా ఆలోచించండి మీ భవిష్యత్తుని గురించి దానికోసం ఓటు వేయండి ఫలితం ఏదొచ్చినా కూడా హుందాగా మనంతా స్వీకరిద్దాం ఎవరు ప్రభుత్వంలో కూర్చున్నా జవాబుదారీగా నిలబెడదాం మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడం కోసం ఆర్థిక ప్రగతి కోసం కలిసి నిలబెడదాం తప్పకుండా ఓటేయండి ఇంట్లో మాత్రం కూర్చోవద్దు విధిగా వెళ్లి ఓటేయండి విష్యూ ఆల్ ది బెస్ట్